భక్తుల ఆరాధనలో ప్రత్యేక పూజలతో నారాయణపేట SHAKTI PEETHAM నవ్య శోభను సంతరించుకుంది. ఆధ్యాత్మిక గురువులు డాక్టర్ స్వామి శాంతానంద పురోహిత్ పుట్టినరోజు, అన్నపూర్ణేశ్వరి నిత్యాన్నదాన సత్రం పంచమ వార్షికోత్సవం సందర్భంగా శక్తిపీఠంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు తరలివచ్చిన సామూహిక దైవారాధనలో పాల్గొన్నారు. వారికి స్వామీజీ హితబోధ చేశారు. శ్రీకృష్ణుడు కుంతీదేవి ఘట్టాన్ని కళ్లకు కట్టినట్టుగా వివరించారు. స్వార్థ వాంఛలతో దైవారాధన మంచిది కాదని చెప్పారు. మానవ సేవయే మాధవ సేవగా జీవించాలన్నారు. తర్వాత స్వామీజీకి బెల్లం, బియ్యం, ఫలాలతో తులాభారం నిర్వహించారు భక్తులు. శక్తిపీఠం అనుబంధ సురభి గోశాలలో ప్రత్యేక పూజలు చేశారు.
కింద కింద కిందికి రమ్మను, కింద రమ్మను, కింద అందరు కింద దింపు, కింద దింపు, కింద. సన్మానం తర్వాత ఆగు.
శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దుర్యోధనుడు మొదట పోతాడు. పోయి ఎక్కడ కూర్చుంటాడు? ఎక్కడ కూర్చుంటాడు? శ్రీకృష్ణుని తల దగ్గర కూర్చుంటాడు. కాళ్ళ దగ్గర కూర్చునికి నామోషి. ఎందుకంటే ఈ రోజు రేపు మనకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అవసరం కదా. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అవసరం. మనం పొరపాట్లు చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ అప్పుడు గుర్తుకు రాదు మనకు. కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఏడ గుర్తుకు వస్తుంది? అమ్మా నాన్న దగ్గర, గురువుల దగ్గర, దేవుడి దగ్గర సెల్ఫ్ రెస్పెక్ట్ గుర్తుకొస్తుంది. దుర్యోధనుడు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్, శ్రీకృష్ణుని కాళ్ళ దగ్గర కూర్చోవడమా నేను, నా గౌరవ మర్యాదలు ఏం కావాలా, మొత్తం ఈ కురువంశానికి మహారాజును అయ్యేటోని నేను అని చెప్పి గర్వంతో ఏం చేస్తాడు? శ్రీకృష్ణుని తల దగ్గర పోయి కూర్చుంటాడు. అదే అర్జునుడు వస్తాడు. అర్జునుడు వచ్చి ఎక్కడ కూర్చుంటాడు? ఎక్కడ కూర్చుంటాడు? ఆ స్వామివారి పాదాల చెంత కూర్చుంటాడు. కాబట్టి మీకేం కావాలా అని చెప్పి శ్రీకృష్ణుడు వరం కోరినప్పుడు మొట్టమొదట అర్జునుడిని చూశాడు కాబట్టి తర్వాత తల దగ్గర ఇట్లా లేచిన వెంబడి కాళ్ళ దగ్గర అర్జునుడు కనిపించాడు, తల దగ్గర తర్వాత దుర్యోధనుడు కనిపించాడు. మొదట నేను చూసింది అర్జునుని కాబట్టి ఎవరు ముందు వచ్చారు అనేది ముఖ్యం కాదు, ఎవరు నా పాదాల దగ్గర ఉన్నారో వాళ్లే నాకు ముఖ్యము, తర్వాత వచ్చినా పర్వాలేదు, నా పాదాల దగ్గర ఉండేవాళ్లే నాకు ముఖ్యము. నేను మొదట అర్జునుని చూశాను కాబట్టి మొదటి వరము అర్జునికి అడిగే అవకాశం ఇస్తాను, అర్జున నీకేం కావాలో కోరుకో, తర్వాత వాడిని అడుగుతా దుర్యోధనుని అన్నాడు. అప్పుడు అర్జునుడు కోరుకున్నాడు. అర్జునుడికి చెప్పాడు, నా నారాయణీ సేన మొత్తం, అక్షౌణీల సేన మొత్తం నేను ఒక్కని ఒకవైపు, నీకేం కావాలో కోరుకో అన్నాడు. వీనికి పుగులు పట్టింది దుర్యోధనునికి. కొంపదీసి ఆ సేన మొత్తం నాకు కావాలంటే ఇక నా బతుకైపోయింది, యుద్ధం నేనెట్ట చేయాలా, వీడు ఏమడుగుతాడో అని చెప్పి వానికి భయం ప్రారంభమైంది. అప్పుడు అర్జునుడు భగవంతుని ఏమి కోరుకోవాలో తెలివైనటువంటి వాళ్ళు కోరుకునే విధానము అర్జునుడిని చూసి మనం నేర్చుకోవాలా. అర్జునుడు చెప్పాడు, స్వామి నీ యొక్క బలగము, బంధు, గణము, ఆయుధాలు, అంతస్తులు, రథాలు, చక్రాలు ఇవన్నీ నాకు ఏమీ అవసరం లేదు, నీవు ఒక్కడవు నాకుంటే చాలు, మిగతావి నాకు అవసరం లేదు అని చెప్పి అర్జునుడు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, సుమా నేను నీ చెంత ఉంటాను కానీ నేను యుద్ధం చేయను, ఆయుధం పట్టను, నా నుంచి నీకేమీ లాభం లేదు, మళ్ళా ఆలోచించుకో, ఇంకొకసారి సెకండ్ ఆప్షన్ మళ్ళీ అవకాశం ఇస్తున్నా, నీకేం కావాలా చెప్పు అన్నాడు. స్వామి నీవు ఆయుధం పట్టకున్నా, యుద్ధం చేయకున్నా, నీవు ఏం చేయకున్నా, ఉట్టిగా ఉన్నా పర్వాలేదు, నాకు నువ్వే కావాలి అని చెప్పి అర్జునుడు కోరుకున్నాడు. బలగం కోరుకున్నాడేమో నాశనం అయ్యాడు. భగవంతుని కోరుకున్నవాడు తర్వాత ఆ యుద్ధంలో విజయం సాధించాడు, సుఖమైనటువంటి జీవితాన్ని పొందాడు.